కానీ ఆ విషయాన్ని ఆ రకంగా చేసి మా దగ్గరికి సమస్య రాకుండా మొత్తం నీ దగ్గరికే వచ్చేటట్టు చేస్తే మేమెందుకు అని మాట్లాడేది. తర్వాత ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే ఎన్నికల ప్రచారాన్ని వెల్టూరులో ముగించుకొని నేను వస్తా ఉంటే జీర్ణించుకోలేక రౌడీలను గూండాలను రోడ్డుకు అడ్డం పెట్టి ఆటంకపరిచి తానే స్వయంగా రాయితోన కొడితే
అవును, నిన్న పెట్టిన నిన్న ఫోన్ చేసిన లేపలేదు, వాట్సాప్లో పెట్టిన. చేస్తున్నా చేస్తున్నా అన్నకి. అవును అవును, లేదు చేస్తాను చేస్తాను.
దెబ్బ చిన్నదే తాకింది, కానీ తరగకూడని ప్లేస్లో తాకినందుకు ఇబ్బంది అయిపోయి హైదరాబాద్ పోతే నాటకాలు అని చెప్పిండ్రు. ఇంత పెద్ద పట్టి కట్టుకున్నాడు, ఇక్కడ దెబ్బ తాకితే ఇక్కడ కట్టుకున్నాడు. మీకేమైనా నిబద్ధత ఉంటే విజువల్స్ చూడండి, నాకు ఎక్కడ దెబ్బ తాకింది, ఎక్కడ కట్టుకున్నాను అని. దెబ్బ ఒకటి తాకింది అన్నాడు, పట్టి ఒకటి తాకి దగ్గర కట్టిండు అన్నాడు, నాటకము అని మాట్లాడింది. ఆ అటాక్ జరిగినప్పుడు కూడా హాస్పిటల్కి వచ్చి మందలించిపోయిండ్రు తప్ప అది సెన్సేషన్ అయినాక. కానీ ఈ రకమైనటువంటి దాడులకు కారణాలు ఏందని అధికార పార్టీ ఆలోచించలేదు. అప్పుడు మా పార్టీ, ప్రతిపక్ష పార్టీ ఎందుకు ఇట్లా జరుగుతుంది, ఇదే పరిస్థితి అని ఆలోచించలేదు. ఎవరి మానానికి వీడు పోతే ఇంకొకటి వస్తారు. ఇప్పుడు ఎట్లయితే Guvvala Balaraju పోగానే ఇంకొకరి దిగుమతి చేసుకుంటామని వేదిక సిద్ధం చేసే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదే చేస్తారు తప్ప ఒక నిబద్ధత కలిగిన ధైర్యం ఇచ్చి ముందుకు నడపాలనే ఆలోచన ఎవరికి కూడా లేదు. అదేవిధంగా ముషీరాబాద్ ఎన్నికల సందర్భంగా పోయి పనిచేసి మా శక్తి మేరకు మేము కొంత కష్టపడి పనిచేసినాం, ఓటమి పాలైంది. ఓటమి పాలైన తర్వాత అక్కడ మీ లీడర్లతోన మీతో ఎట్లయితే బంధం ఏర్పడ్డదో, నెల 2 నెలలు జరిగితే ఏర్పాటైతే ఓటమి పైన విశ్లేషించుకుందాము, కొంచెం వాళ్ళకి తృప్తి ఉంటుంది అని చెప్తే ఒకసారి కూడా దాన్ని సమీక్ష జరపలేదు. అట్లా ముషీరాబాద్ హుజురాబాద్ జరగలేదు. ఇంకా గెలుపు అయితేనేమో పొంగిపోయిండ్రు, ఓటమి అయితేనేమో సమీక్షించుకునే పరిస్థితి ఉండదు. తర్వాత ఫామ్ హౌస్ కేసు మీకు తెలియంది కాదు. ఫామ్ హౌస్ కేసు జరిగిన తర్వాత 100 కోట్లకు అమ్ముడు పోయిండని Guvvala Balaraju అమ్ముడు పోయిండు అని అంటే పోస్టర్లు వేస్తే ఇది తప్పు అని ఖండించినోడు ఎవరు లేడు. నేను నా ప్రాణం పోయినా పర్వాలేదు, అడుక్కు తిన్నా పర్వాలేదు, అమ్ముడు మాత్రం పోను, నా నైజం అది కాదు. అక్కడికి వెళ్ళి ఆ ఆపరేషన్ గురించి, రివర్స్ ఆపరేషన్ గురించి అవన్నీ నేను మాట్లాడదలుచుకొని తర్వాత మాట్లాడతా. అది పార్టీకి తెలుసు, అదేవిధంగా కోర్టుకు తెలుసు. ఆ కోర్టులో ఉన్న వ్యవహారం గురించి నేను పెద్దగా మాట్లాడదలుచుకోలేదు. ఆ సంఘటనలో నేను నికార్సైనటువంటి నాయకుని కాబట్టి నీ పైన విశ్వాసం ఉంచుతున్న బాలరాజ్, నువ్వే స్వయంగా నీ కారులోనే వెళ్ళి ఎమ్మెల్యేలు ఎవరు అమ్ముడు వరకే సిద్ధంగా ఉన్నారు, ఎవరు కొనడానికి సిద్ధంగా ఉన్నారు, నీకు సంబంధం లేదు, మేము నీ ఎంబడి కొంతమందిని ఇచ్చి పంపిస్తాం, మీరు నీ కారులోనే సొంతంగా తీసుకొని పోయి అక్కడ పోయి రమ్మంటే పోయినాం, వచ్చినాం. ఆ పోయినటువంటి సందర్భంలో ఒక పెద్ద మనిషి పేరు అక్కడ ప్రస్తావనకు వస్తే ఆ పెద్ద మనిషి ఎవరో కూడా నాకు తెలియదు. కానీ అది పెద్ద కేసు అయ్యింది. కేసు అయిన తర్వాత నాకు ఒక 30, 40, 50 వేల ఫోన్ కాల్స్, థ్రెటనింగ్ కాల్స్ వచ్చినాయి. కత్తి పట్టుకొని వీడియో కాల్ చూపించి చంపేస్తాము నిన్ను, ఈ విషయంలో కనుక అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండకపోతే అని చెప్పేసి రకరకాల వాళ్ళు మాట్లాడింది. అది కాంగ్రెస్ సంబంధించిన కార్యకర్త అంటాడు, బీజేపీకి సంబంధించిన కార్యకర్త అంటాడు. ఎవడు ఏ కార్యకర్తనో తెలియదు కానీ ఆటంకవాదులైతే నన్ను అంతమొందించాలనే కుట్ర సందులో సడేమియా అన్నట్టుగా ఆ సందర్భాన్ని చూసుకొని నన్ను అంతమొందించే ప్రయత్నం చేసిండ్రు అని మొర్రో అని మొత్తుకున్నా నీకేం పర్వాలేదని చెప్పలేదు. అప్పుడు మాత్రం విప్పుగా ఉన్నా కొంత ఒక బుల్లెట్ ప్రూఫ్ కార్ ఇచ్చిండ్రు, ప్రోటోకాల్ వెహికల్ ఇచ్చిండ్రు, ఎస్కాట్ ఇచ్చిండ్రు, అన్నీ ఉన్నా దాడి జరిగితే పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా సెన్సేషన్, నేను మాట్లాడే మాటలు ఎవడో అమెరికా వాడు నిన్న మాట్లాడి గ్రూపులలో పెట్టాడు. ఒక్క మాట కూడా ఉందా మీరు వైరల్ కానట్టుంది. అమెరికా ఇంత ఇంత దుర్మార్గం అంటే నా నుంచి ఆశిస్తున్నది ఏంది? కొంతమంది కుట్రదారులు, పనికిరాని వాళ్ళు గువ్వల బాలరాజ్ నికార్సిగా మాట్లాడొద్దు, నిజాయితీగా మాట్లాడొద్దు, ఉన్నదున్నట్టు మాట్లాడొద్దు, తన వైఖరి మార్చుకొని మేమేం చెప్తే అదే మాట్లాడాలి, లోపల ఏముందో అది బయటికి మాట్లాడొద్దు అన్నట్టుగా నాకు సలహాలు ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నాను. నా ప్రాణం పోయినా ఆ సలహాలను స్వీకరించేటువంటి వ్యక్తిని కాదు. నేను నికార్సిగా ప్రజల కోసమే పుట్టిన అనే భావనతోనున్నా, ప్రజల కోసమే చేస్తా తప్ప మళ్ళీ నేను ఎమ్మెల్యే అవుతానా, ఎంపీ అవుతానా కానా నాకు అప్రస్తుతం. ఒకసారి ఎన్నిసార్లు అన్నా నేను ఒకసారి ఎమ్మెల్యే కావాలని వచ్చిన కోరిక నెరవేరిందని వందల వేల సార్లు మీతో చెప్పాను కదా. 2 సార్లు ఎమ్మెల్యే అయినా నేను. మళ్ళీ ఎమ్మెల్యే కావడం పెద్ద పని కాదు, ఎంపీ కావడం పెద్ద పని కాదు. అవ్వడం వల్ల పెద్ద ఒరిగేది ఏం లేదు. నా వాయిస్ బ్రతికుండాలంటే నన్ను స్వేచ్ఛగా పని చేయించేటువంటి పార్టీ ఏదైనా ఉంటే ఆ పార్టీలో చేరడానికి నేను నిర్ణయం తీసుకున్నాను. ప్రస్తుతం కనిపిస్తున్నటువంటి పార్టీలు కాంగ్రెస్ కనిపిస్తుంది, బీజేపీ కనిపిస్తుంది. ఆ రెండు పార్టీలు కూడా ఒకరు ఒక వర్గాన్ని గురించి మాట్లాడతారు, ఇంకొక వర్గాన్ని గురించి మాట్లాడతారు అనేది చర్చ ఉంది. అదే విషయాలను నేను చర్చిస్తాను. బీజేపీ పార్టీ దేశం కోసం అంటుంది. దేశంలో మైనారిటీలు, దళితులు ప్రజలు కారా, పౌరులు కారా? లేదు, కాంగ్రెస్ పార్టీ గరీబీ హటావో అనే స్లోగన్ తీసుకున్నది. కానీ ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా కాంగ్రెస్ పార్టీ మాట్లాడుతుంది. ఈ రెండు పార్టీలు కూడా నన్ను సంప్రదించినాయి. చాలా పై స్థాయి నుంచి మాట్లాడుతున్నారు. నేనేమో ఆషామాషి మీ గువ్వల బాలరాజు అంటే మీకు ఒక ఫోన్ కాల్ దూరంలో ఉండి ఉండొచ్చు, కానీ మీరు నన్ను తయారు చేసింది, మీరు నన్ను ఈ స్థాయిలో తీర్చిదిద్దినటువంటి కారణంగా, నాకు మీరు ఇచ్చినటువంటి గౌరవం కారణంగా ఈ రెండు పార్టీల నుంచి కూడా నాకు పిలుపు ఉంది.
ఈ రెండు పార్టీలతో కూడా నేను చర్చిస్తా. ఏం చర్చిస్తా? ఎస్, నేను సెక్యులరిస్ట్. ఒకవేళ నిజంగా నేను బీజేపీల పార్టీకి రావాలంటున్నారు కదా, మీరు హిందువులకు సమానంగా ముస్లింలను చూస్తారా చెప్పండి. ఇప్పటి వరకు ఏం చూసిండ్రో? నేను పెద్దగా ఇతర పార్టీల పైన వాళ్ళ ఎజెండా పైన నేను దృష్టి సారించలేదు. చాలా అమాయకంగా, ఇన్నోసెంట్గా, ఒక నిబద్ధత కలిగినటువంటి నాయకుడిగా, కార్యకర్తగా కేసీఆర్ గారి ఆలోచనే శిరోధార్యం. కేసీఆర్ గారి వల్లనే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. కేసీఆర్ గారే త్యాగాలకు సిద్ధమై తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని స్థాపించిండు. నేను విద్యార్థి సంఘాలలో కానీ, కుల సంఘాల్లో కానీ, ప్రజా సంఘాల్లో కానీ, ఏ ఆర్గనైజేషన్లో నేను చిన్నప్పటి నుంచి పని చేయలేదు. I was struggling for the existence. నేను వచ్చిన నేపథ్యాన్ని బట్టి, నాకున్న పేదరికాన్ని బట్టి నేను చదువు, ఆర్థికంగా కొంత నిలదొక్కుకోవాలి, రాజకీయంగా ఎదగాలి, తద్వారా నా పేద ప్రజల అభివృద్ధి కోసం పనిచేయాలి. సహకారం అనేది దేశంలో ఉన్నటువంటి చివరి వ్యక్తి వరకు వెళ్ళే విధంగా నా శక్తి మేరకు ప్రయత్నం చేస్తానన్న చెప్పిన తప్ప నా వల్లనే మొత్తం మాయం చేస్తానని నేను చెప్పడం లేదు. ఈ రుగ్మతలను, ఈ వ్యత్యాసాలను, ఈ ద్వేషాలను, ఈ వ్యతిరేకతలను, ఈర్ష్యా ద్వేషాలు పెంచుతూ రాజకీయంగా పనిచేసేటువంటి పార్టీలలో నిలవాలి, ఉండాలనే ఆలోచన నాకు లేదు. కానీ బాబాసాహెబ్ చెప్పిండు కాబట్టి, political power is master key అని అన్నారు కాబట్టి, వారిచ్చినటువంటి ఆదేశాలనే, వారిచ్చినటువంటి మార్గనిర్దేశంలోనే నేను ఈ పాటికి ఇక్కడి వరకు వచ్చిన. ప్రాణం పోయే వరకు కూడా నేను అంబేద్కరిజాన్ని వీడే వ్యక్తిని కాదు. అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అవలంబిస్తూ ముందుకు పోవడానికి నేను నిర్ణయం తీసుకున్నాను.